గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో నిర్వీర్యమైన రాజమండ్రి మార్కెట్ యార్డ్ను అభివృద్ధి దిశగా తీర్చిదిద్దాలని రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గానికి పలువురు నేతలు సూచించారు. ఈరోజు రాజమండ్రి మార్కెట్ యార్డ్లో రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ మార్ని వాసుదేవ్ టీం ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. రాజమండ్రి రూరల్ నుండి భారీ ర్యాలీగా మార్ని వాసుదేవ్ టీం సభ్యులు మార్కెట్ యార్డ్కు చేరుకున్నారు. అనంతరం రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షతన జరిగిన సభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మార్ని వాసుదేవ్, వారి టీం వైస్ చైర్మన్ బోడపాటి గోపాలకృష్ణ, డైరెక్టర్లు బండి శ్రీజ్యోతి, బొప్పన నాగేశ్వరరావు, దేవుళ్ల రామ్మోహన్ రావు, గంగిన జాహ్నవి, జంగా వినోద్ కుమార్, కొల్లి బాబీ, కోమలి అయ్యన్నరావు, ముమ్మిడిశెట్టి సువర్ణకుమారి, మండ హిమబిందు, బైరాతి సరోజినీదేవి, గ్రంథి విజయలక్ష్మి, కొప్పిశెట్టి మోహన్ గాంధీ, పన్నాల వెంకటలక్ష్మిల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిన మార్కెట్ కమిటీని గాడిలో పెట్టాలన్నారు. ఆదాయ వనరులు పెంచుకొని అటు రైతుకు ఇటు వినియోగదారుడికి లాభసాటిగా మార్కెట్ కమిటీని మలచాలన్నారు. ఏడాదికి కనీసం ఐదు కోట్ల ఆదాయం సాధించే విధంగా రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీని మలిచి సాధించిన ఆదాయంతో గ్రామాల్లో రోడ్ల నిర్మాణంతో పాటు మార్కెట్ యార్డ్లో రైతులకు అవసరమైన సదుపాయాలను కల్పించాలన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మార్ని వాసుదేవ్ మాట్లాడుతూ రైతుకి వినియోగదారుడికి అనుసంధానంగా పనిచేస్తూ ఉభయ వర్గాలకు మేలు కలిగించే రీతిలో పనిచేస్తామన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రకృతి వ్యవసాయం అభివృద్ధికి కృషి.
Sound system.
మొత్తం తీసేసి మనకు ఆల్రెడీ ఎక్స్టెన్షన్ ఇచ్చారు ఆ రోడ్ సైడ్. ఆ మొత్తం గోడ కట్టడానికి ప్రతిపాదన తయారు చేశాము. కొత్తగా పుష్కరాలు కూడా రాబోతుంది. గవర్నమెంట్ నుంచి శాంక్షన్ రాగానే పనులు మొదలవుతాయి.
నేను ముందు మీ పేరు చెప్పుకోవాలి, తర్వాత నేను చెప్పిన వాసుదేవ్. నేను రాజమహేంద్రవరం మార్కెట్ యార్డు చైర్మన్గా, డైరెక్టర్లుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు, బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి, యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మహిళలు యాభై శాతం మహిళలు ఉన్నారని నిర్దేశించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డులో ఏఎంసీలు అన్నింటిలో కూడా మహిళలను భారీగా నియమించిన సందర్భంగా మార్కెట్ యార్డులో చూశారు కదా, ఇది అమలు జరుగుతున్న విధానం రాష్ట్రంలో మహిళా అభ్యుదయానికి నాందిగా. అందుకని ఇంతమంది డైరెక్టర్లు వచ్చారు. కూర్చోండి అందరూ. రెడ్డి గారు అనపర్తి శాసనసభ్యులుగా వచ్చారు. మనందరికీ ముఖ్యంగా రాజమహేంద్రవరంతో అనుభవ అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి, మనందరి ఆత్మీయుడు, ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గంగాధరం కాసేపు ఆగండి, మీరు కాసేపు అయ్యాక ఆఖరిలో ఆఖరిలో చెప్పారు ఆగండి, నేను చెప్పాక అయ్యాక మీరు వచ్చేసి వరుస.
చాలనే ఆలోచనతో ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ఇవాళ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ పాలక వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది. పాలక వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది. పాలకవర్గ సభ్యులకి, మార్కెట్ కమిటీ అధ్యక్షుల వారికి, పాలకవర్గ సభ్యులకు తెలియజేసేది మీ పైన బృహత్తరమైన బాధ్యత ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. పంట పండించిన రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలి. దానికి ప్రధానంగా ఏదైతే మార్కెట్ కమిటీలను అవలంబంగా చేసుకుని ఈరోజు ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధర కల్పించడం ద్వారా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని అనేక కార్యక్రమాలను ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈనాడు మద్దతు ధరని సాక్షాత్తు బడ్జెట్లో ప్రవేశపెట్టిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతుకు మద్దతు ధర ఇవ్వాలి అనే విషయాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఈ సంవత్సరం ప్రస్తావించడం కూడా జరిగింది.
చాలా సంతోషం. ఇవాళ వాసు గారి పటాసులు బాగా పేలిపోయినాయి. వాసు గారికి న్యాయం జరిగిందనే భావంలో పటాసులు బాగా పేలినాయి. పద్దెనిమిది పంతొమ్మిది మధ్యన చైర్మన్ కావాలి, ఆ రోజున అందరూ కూడా అంగీకరించిందే. కానీ ఒక బలహీన వర్గాల వారికి అవకాశం ఇవ్వాలన్న లక్ష్యంలో ఆ రోజున నాగేశ్వరరావు గారికి ఇచ్చి వారిని పక్కకు తప్పించాం. మరలా ఇవాళ అవకాశం వచ్చింది.
వాసు గారు చైర్మన్గా మార్కెట్ యార్డుకి న్యాయం చేయగలరన్న నమ్మకంతో వారికి అప్పచెప్పాం. అలాగే బోడపాటి గోపి గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కడియం నుంచి వారికి ఉపాధ్యక్షులుగా మనం అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. ఇవాళ మొత్తం ఇరవై మంది, ఇరవై మందిలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇచ్చాం. పదిహేను మంది నామినేటెడ్ డైరెక్టర్లు, ఎనిమిది మంది మహిళలకు ఇచ్చాం. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు, ఒక ఎస్సీ, ఒక వైశ్య కమ్యూనిటీ, ఇలాగ అన్ని కులాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవాళ మార్కెట్ యార్డులో అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్న నామినేటెడ్ పోస్టుల్లో బడుగు బలహీన వర్గాల వారికి, దళితులకి పెద్దపీట వేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో సమాన అవకాశాలు ఇవ్వాలి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయాలనే లక్ష్యంలో ఆ కార్యక్రమం నడుస్తుంది.
ఈరోజు మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులు, అలాగే మా కమిటీలో గౌరవ అధ్యక్షులు అయినటువంటి మా ఎమ్మెల్యే గారు బుచ్చి సోదరి గారికి ముందుగా నమస్కారాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటూ, ఇప్పుడు మార్కెట్ కమిటీని అభివృద్ధి చేయాలని. ఇప్పుడు మార్కెట్ కమిటీ అంటే రైతులకి వినియోగదారులకి మధ్యనే అనుసంధానకర్తగా ఉండాలి. ఎందుకంటే రైతులు పండించిన పంటలన్నీ మన మార్కెట్ యార్డుకి తీసుకొస్తే వినియోగదారులు అందరూ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి మనం ఇటు వినియోగదారులకి కూడా సౌకర్యం కల్పించాలి, అక్కడ రైతులకి కూడా సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈవేళ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఈవేళ ఎన్నో నిధులు కేటాయించి దానికి ఒక డిపార్ట్మెంట్ని పెట్టి దానికి కొంతమందిని రిక్రూట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళని గ్రామాల్లోకి వెళ్ళి అదే నేచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అన్నది రైతులకి అవగాహన కలిగించాలి అని వేళ మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అక్కడ మోడీ గారు, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృషి చేస్తూ.